ఎస్ఎల్ఎన్ వాళ్ళది 80వ వెంచర్ ఇది. ఇది దాదాపు మనకు 100 feet road, already road phone, electrical phone, road phone మనం వెంచర్ వేయడం జరిగిందండి. మెయిన్ రోడ్డు కమర్షియల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడ వరకు దాదాపు ఒక 7 కమర్షియల్స్ మన దగ్గర కమర్షియల్ స్ట్రిప్స్ ఉన్నాయండి. చూడొచ్చు మీకు రోడ్డు ఫోన్లేసి వేస్తున్నాము. నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే కమర్షియల్ బిట్, ఎక్సలెంట్ బిట్, రెండు పక్కల రోడ్డు వస్తుంది. East side main road, north side మన వెంచర్లో రోడ్డు 40 ఫీట్ రోడ్స్, అది 100 ఫీట్ రోడ్డు. చాలా ఎక్సలెంట్ బిట్టు, ఇది కూడా మంచి బిట్టు. దాదాపు 2 CR వరకు బడ్జెట్ అప్రాక్సిమేట్లో వస్తుంది. చూడవచ్చు ఇది. ఇది తర్వాత బిట్లు కూడా వరుసగా మనకు ఉన్నవి. ఇటు సైడ్ ఈస్ట్ సౌత్ కూడా మనకు ఇంకో బిట్ అవైలబిలిటీలో ఉందంటే కార్నర్ బిట్టు. ఇది కూడా కొద్దిగా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ రెండు అవైలబిలిటీలో ప్రజెంట్ ఉన్నాయి. గుడ్ ఈవినింగ్ అండి, నా పేరు సుధాకర్ రెడ్డి. మన ఎస్ఎల్ఎన్ 80వ వెంచర్లో ఉన్నాం. మన SLN developers and marketing private limited 80వ వెంచర్లో ఉన్నాం. ఇందులో మనం ఇస్తుంది కూడా అన్నీ కూడా 40 feet roads, 30 feet roads, BT roads ఇస్తున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాం, ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాం, ట్యాప్ కనెక్షన్స్ ఇస్తున్నాం, అదే సైడ్ కాలువలు ఇస్తున్నాం. ప్రతిదీ కూడా పిన్ టు పిన్ డెవలప్ చేయడం జరిగింది. ఇదండి చాలా అద్భుతమైన వెంచర్. మనకు ఇక్కడ నుంచి ఒక 3.5 కిలోమీటర్ వెంకటగిరి టౌను, ప్లస్ వచ్చి ఇక్కడ దగ్గరలో అపాచీ ఫ్యాక్టరీ వస్తుంది. దాదాపు 1200 ఎకరాల అపాచీ ఫ్యాక్టరీ వస్తుంది. ఆల్రెడీ కూడా భూమి పూజ జరిగింది, వర్క్ అంతా కూడా స్టార్ట్ అయింది అతి దగ్గరలో. కాబట్టి ఈ ఏరియా మొత్తం కూడా వెంచర్స్ వాళ్ళ నుంచి బెల్ ఫ్యాక్టరీకి మీకు తెలిసిన విషయమే. పక్కన టైల్స్ ఫ్యాక్టరీ ఆల్రెడీ ఉన్నది. చాలా అద్భుతంగా మనం డెవలప్ చేయడం జరిగింది ఈ వెంచరు. కాకపోతే దీని కాస్ట్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ వచ్చి 40,000, ఈస్ట్ ఫేసింగ్ 44,000. ఇది తిరుపతి అంకణాలు. కానీ మనకు అందరూ స్క్వేర్ ఫీట్లు అడుగుతారు కాబట్టి స్క్వేర్ ఫీట్ ఈస్ట్ ఫేసింగ్ వచ్చి 1220 రూపాయలు, వెస్ట్ ఫేసింగ్ వచ్చి 1125 రూపాయలు. దాంతోపాటుగా ఇక్కడ మనకు ఇంకొక అద్భుతమైన అంటే మెయిన్ రోడ్కి కమర్షియల్ బిట్టు 1650 రూపాయలు స్క్వేర్ ఫీటు. మన తిరుపతి అంకణాలు అనుకుంటే 58,000 పడుతుంది. చాలా ఎక్సలెంట్ అయిన వెంచర్ ఇది. చూడవచ్చు మీరు ఆల్రెడీ మన వీడియోలో మీకు ఆల్రెడీ మనం డెవలప్ చేస్తున్న వెంచర్ మొత్తం కూడా కనిపిస్తుంది. ఇందులో వచ్చి మన బుకింగ్ ప్లాట్ వచ్చి 50,000 కట్టి బుక్ చేసుకుంటే మనకు ఒక లక్కీ డిప్ కూపన్ రావడం జరుగుతుంది. ఎంఆర్పి రేటు ఫిక్స్డ్ రేట్ అంటే దీంట్లో 1 రూపీ కూడా డిస్కౌంట్ ఉండదు. దీంట్లో భాగంగా ఎంతో కొంత డిస్కౌంట్ అడుగుతారన్న ఉద్దేశంతో మనం ఈ ఆఫర్ తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా మనకు 10 డేస్లో 30% కట్టి అగ్రిమెంట్ చేసుకున్న వాళ్ళకి 20,000 నుంచి 2 lakhs వరకు మళ్ళీ కూపన్ ఉంటుంది. ఇదే 10 డేస్లో ఫుల్ పేమెంట్ కట్టుకున్న వాళ్ళ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిజిస్ట్రేషన్కి అయ్యే ఖర్చు కంపెనీ ఖర్చులతో రిజిస్ట్రేషన్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకున్న సైజులు కూడా 30కి 60 ఉన్నాయి, 30కి 55 ఉన్నాయి, 30కి 70 ఉన్నాయి. మనకి ఏది కావాలంటే ఎన్ని అంకణాలు కావాలంటే అన్ని అంకణాలు తీసుకోవచ్చు. ఒక 50 అంకణాల నుంచి 70 అంకణాల వరకు మన దగ్గర సైట్స్ అనేది ఉన్నాయి.